చాలామంది ఇద్దరు ముగ్గురు వాళ్ళని అడిగితే ఏమన్నారంటే వరద ట్రీట్మెంట్ పోతే కొంచెం వచ్చిండు కాల్ పడిపోతే ఆయన పేరు రామగిరి సతీష్ అని మన ఐఆర్ బంక్ ఆపోజిట్ ఉంటాడు.
ఫోన్ సెట్ అయిందా?
ఆ సెట్ అని డ్రైవింగ్ చేసుకుంటాను ఆయన.
అంతేనా?
నేను దగ్గర ఉండి తీసుకుపోతాను, డబ్బులు రెడీ చేసుకో అని. ఇది
అంటే ఇప్పుడు ఆయన అంటే పెరాలసిస్ వచ్చిందా నీ లెక్క?
పెరాలసిస్ మాలే ఆయన పెరాలసిస్, నాది స్పైనల్ కార్డ్ ఆపరేషన్. నాకు కొంచెం ఇదే నడుచు, ఇది లేనిది నేను బయటికి వెళ్ళలేను.
ఉండు ఉండు, కూర్చో కూర్చో, ఎందుకు లేపుతావు?
అదే అట్లా
కూర్చో కూర్చోండి.
అంటే సెట్ అవుతుంది అట్లా మరి.
ఆడికి పోతే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అంటాడు. మనది ఆధార్ కార్డు రేషన్ కార్డు పట్టుకొని పోతే కొద్దిగా సబ్సిడీలో తక్కువ రేట్లో అయితే డాక్టర్లు ఫ్రీ, అక్కడ కూడా డబ్బులే.
అంటే అక్కడ డబ్బులేనా? వరద
ట్రీట్మెంట్ ఫ్రీ ఉంటుంది కానీ మెడిసిన్ డబ్బులు ఇవ్వాలి.
మేము డబ్బులు సేమ్ నిమ్స్ లెక్క, కానీ గోళీలు మంచిగా ఉంటాయట, నెంబర్ ఆఫ్ డాక్టర్ ఉన్నారట.
ఎన్ని రోజులు ఉంటుంది?
ఇక పోతే తెలుస్తుంది, నేను కూడా ఎప్పుడు పోలేదు, ఆయనే తీసుకుపోతా అన్నాడు.
అంటే మంచిగా చేసుకుని రావాలి కదా, అంతే.
దగ్గర కాబట్టి ఎంఆర్ఐ తీస్తాడు మళ్ళీ ఒకసారి, తీసి ఎక్కడ ఏంది ఏమవుతుంది మరి అని చూసుకొని అడ్మిట్ చేసుకుంటాడా, మరి టాబ్లెట్స్ తోటి కవర్ అవుతుందా, మరి అక్కడ ఆయన ఏం చెప్తాడో తెలియదు. ఆయన ఏమంటా అంటే నువ్వు డబ్బులు రెడీ చేసుకుని నేను దగ్గర ఇట్లా పడ్డా బైక్ మీద నుంచి వస్తాను, ఇట్లా పడితే కదా ఇది ఇది వచ్చింది మొత్తం. ఆడ వచ్చేసరికి దెబ్బకు స్పర్శ పోయినాయి ఇట్లా.
ఏదైనా కూడా నీకు భగవంతుడు అవకాశం ఇచ్చిండు, మరొక అవకాశం.
అదే
ఒక కాడ జరిగి స్పాట్ జరిగిపోతలేవు.
అవును, అసలు సచ్చే లెక్క కానీ ఏ దేవుడు కాపాడిండో నన్ను, కానీ మొత్తం అయితే బతికైతే ఇట్లున్నా ప్రస్తుతానికి.
రండి ఇక్కడ రండి అందరూ. హలో,
ఇది పక్క పెడతాము, ఇది పక్క పెడతాం.
మాట్లాడా.
మేము మా వంతు అయినది తొమ్మిది వేల రూపాయలు అయినాయి, తొమ్మిది వేలు చేసినాం.
ఓకే ఓకే సంతోషం.
ఇంకో చేద్దాం అనుకున్నా కానీ నువ్వు ఇప్పటికే లేట్ అవుతుంది అని అన్నావు కదా, చేస్తున్నావు అవుతుంది కదా.
ఏ ఓకే సార్, అదే అదే ఓకే అన్న, చాలా చాలా
ఇంకో కొద్ది రోజులు టైం ఉంటే గిట్ల ఇంకో కొంత చేసేటోని కానీ కా కాలేకపోయాను.
టాబ్లెట్స్ కూడా అయిపోయినాయి నాకు, అట్లా వెళ్దామని చూస్తున్నా.
సరేనా మరి, మంచిగా వెళ్ళి మంచిగా ట్రీట్మెంట్ చేసుకుని మంచిగా రా.
ఓకే తప్పకుండా.
అయితే
All the best.
Okay.
Set అవుతుంది అన్న.